Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే మనం న్యూ ఇయర్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం మనం ఎంతో మంచిగా మాట్లాడుకుంటూను, సరదాగా ఉంటూను, సంతోషంగాను ఉంటూ ఉండాలని అందరం కూడా సరదాగా ఇలాగే వీడియోలు చేసుకుంటూ, కామెంట్స్ పెట్టుకుంటూ, సరదాగా మంచి మంచి కామెంట్లు పెడుతూ గడుపుదామండి. అయితే 24 అందరికీ మీకు ఎలా అయిందో తెలియక నాకు కొంచెం స్టార్టింగ్ అంత కష్టాలతోటే అయింది, అంటే బాధలతోటి కొంచెం మా అయిన వాళ్ళందరినీ కోల్పోయాము. కానీ ఇప్పుడు లాస్ట్కి వచ్చేలా కొంచెం సెట్ అయ్యాము. ఈ సంవత్సరం అలా కాకుండా అంతా మంచిగా జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను నేను. మీ అందరికి కూడా మంచిగా జరగాలని అనుకుంటున్నాను. ఇదండి. అయితే ఇవాళ మన టాపిక్ ఏంటంటే మాట మార్పు, మాట్లాడే మార్పులు. ఏ మాటలు ఎలా మాట్లాడితే, ఎలా ఎలా మాట్లాడితే ఏమిటి వస్తుంది. ఇది ముఖ్యంగా వృద్ధులకేనండి. వాళ్ళతోటే పెద్దగా అంటే పిల్లలు పిల్లలు మాట్లాడుకుంటే సెట్ అయిపోతారు. వృద్ధులతో మాట్లాడే మాటలు ఎప్పుడు అందరికీ చికాకు, కోపాలు, తర్వాత నచ్చవు, ఇన్ని జరుగుతాయి. కాబట్టి మాట మార్పు గురించి మాట్లాడుకుందాం. పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. చెప్పాను కదా మాట మార్పు అంటే, మాట మార్పు అంటే ఎవరు ఎలా మాట్లాడితే ఎలా ఎలా మాట్లాడతారు అంటే నవ్వుతూ మాట్లాడితే, కోపంగా మాట్లాడితే, ఇలా రకరకాలు. దాని గురించి కొన్ని కొన్ని చెప్పుకుందాం. ఇవాళ న్యూ ఇయర్ కదా, కొంచెమే చిన్న వీడియోవే పెడతాను, ఎందుకంటే నాకు పని ఉంది, మీకు చూడరు కాబట్టి. మీరు బిజీగా ఉంటారు కదా అందరూ, సరేనా? ఇవాళ ఆ మాటలు చెప్పుకుందాం సరదాగాను. ఇది అందరికీ పనికొస్తుంది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్ ఎలా మాట్లాడాలి అనే గురించి తెలుసుకుందాం. ఫస్ట్ నవ్వుతూ మొదలెడదాం. ఇవాళ న్యూ ఇయర్ కదా, నవ్వుతూ మొదలెడదాం. నవ్వుతూ మాట్లాడేవాడు ఎలా మాట్లాడతాడు? నవ్వుతూ మాట్లాడుతున్నవాడు ఎప్పుడూ పాజిటివ్గా మాట్లాడతాడు. నాలుగు రకాలుగా మాట్లాడతాడు. ఎన్నో రకాలుగా జోక్స్ వేస్తూ ఉండొచ్చు, లేకపోతే పాజిటివ్గా మాట్లాడచ్చు, యువతల వాళ్ళకి బూస్టింగ్ ఇచ్చేటట్టు ఉండొచ్చు, ఇలా చేయొచ్చు. అంతేకాకుండానండి నవ్వుతూ మాట్లాడేవాడంటే ఎప్పుడు కూడా వాడు వాళ్ళ మనసులో ఎక్కువ కల్మషం ఉండదు. అవతల వాళ్ళకి హెల్ప్ చేద్దామా, అవతల వాళ్ళకి ఇచ్చేద్దామా, ఒక మాట సహాయం చేద్దామా అని వాళ్ళ దగ్గర మాట సాయం తీసుకుంది కూడా అందరూ ముందుకు వస్తారు. అవునంటారా కాదంటారా చెప్పండి? మాట సాయం అందరికీ కావాలి. ఎంత బంగారం పళ్ళనే గోడ చేరు కావాలంటే ఎవరికైనా మాట సాయం కావాలి. కాబట్టి నవ్వుతూ మాట్లాడేవాడు నాలుగు రకాలుగా మాట్లాడతాడు. ఆ నాలుగు రకాలు ఏంటంటే సింపుల్గా రెండు చెప్తాను. ఎప్పుడు కూడా నవ్వుతూ మాట్లాడేవాడు ఏంటంటే, మనం ఏదన్నా ఒక ఊబిలో, అంటే ఊబి అంటే ఏదైనా బ్యాడ్ జరుగుతుంది, ఏమైనా అయిందనుకోండి, మనకి హెల్ప్ చేయడానికి వచ్చి అలా కాదు, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి చక్కగా సాత్వికంగా నవ్వుతూనే మన ఆ ఊబిలోకి దిక్కుండా, ఆ చెడ్డ పనిలోకి దిక్కుండా మనం బయటకు తీసుకొస్తాడు. అది ఇప్పుడు పెద్దవాళ్ళం ఉన్నాం అనుకోండి, నవ్వుతూ మాట్లాడామనుకోండి, అవతల మనకి కోపం ఉన్నా కూడా నవ్వుతూ మాట్లాడితే అవతల వాళ్ళు మనకి లొంగి మనకి ఏమైనా హెల్ప్ కావాలంటే హెల్ప్, ఏదైనా ఇవ్వాలంటే ఇవ్వడం, చెయ్యాలంటే చేయడం, ఇవన్నీ చేస్తారు. అందుకు నవ్వుతూ మాట్లాడుతూ ఉండాలి. నవ్వుతూ మాట్లాడితే ఇంకోటి ఏమిటంటే ఎలాంటి వాళ్ళైనా మనకు వశమైపోతారు. నువ్వు కోపం కూడా నువ్వు తిట్టడానికి, ఆ తిట్టడం కూడా నవ్వుతూ తిట్టండి, వశమైపోతారు మనకి. అందుకు నవ్వుతూ మాట్లాడుతూ ఉండాలి. నెక్స్ట్ పాయింట్, బాధతో ఉన్నవాడు ఎలా మాట్లాడతాడు? చాలా వాడు ఇంకా ఏంటంటో మాట్లాడుతూ ఉంటారు. బాధతో ఉన్నవాడు భావంతో మాట్లాడతాడు. వాడు మనసులో బాధంతా భావరూపేణా చూపిస్తూ ఉంటాడు అనమాట. ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా బాధతో ఉన్నవాళ్ళు వాళ్ళ మనసులో ఉన్న బాధని మనం వాళ్ళ మాటలతో వ్యక్తం చేస్తూ ఉంటారు. చాలామంది చేస్తారు, ఎవరో కొంతమంది గుంభంగా లోపల పెట్టుకుంటారు. కానీ వాళ్ళ మనసులో ఉన్న మాటని బయటికి అంటే వేరే అర్థాలు వచ్చేటట్టు, వేరే ఇదేటట్టు చక్కగాను అవతల వాళ్ళకి తన బాధ అర్థమయ్యేటట్టుగాను ఎంతో చక్కగాను బాధతోటే మాట్లాడతారు. అంటే బాధ ఉన్న వాడు నవ్వుతూ మాట్లాడమంటే ఎవరైనా మాట్లాడారు, వాడి కడుపులో తెరగని దుఃఖం ఉంటే ఎలా నవ్వుతూ మాట్లాడతారు? అని నవ్వారంటే నటనే అవుతుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ మాటల్ని మనం అర్థం చేసుకోవడం ప్రయత్నం చేయాలి. బాధతో మాట్లాడే వాళ్ళ మాటల్ని మనం చూద్దు వీడు ఎప్పుడు ఇలాగే చెప్తారు, వీళ్ళు ఇలాగే అంటారు అని కాకుండా ఏమిటో వాళ్ళకి ఏమిటో సమస్య ఉందో ఏమిటో ఆలోచిద్దాం, అర్థం చేసుకుందాం అనే మనం ఆలోచన అర్థన విధానాన్ని మనం మన ఆలోచన విధానం మార్చుకుని వాళ్ళ మాటల్ని అర్థం చేసుకున్నాం అనుకోండి, ఎంతో బాగుంటుంది. ఇప్పుడు పెద్దవాళ్లే ఉంటారు, వాళ్ళు ఏదో బాధతో తల్లిదండ్రులు ఉంటారు, తల్లిదండ్రులు ఏదో బాధతో పిల్లలకి చెప్తారు. చెప్తే వాళ్ళు హ్యా పా నీకేం కాదు, నీకు ఎలాగే చెప్తారు, నువ్వు అన్నీ ఇలాగే అంటావు అని పిల్లలు వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. చిన్న చూపు చూస్తారు తల్లిదండ్రుల్ని. అలా కాదండి, వాళ్ళ బాధ ఏమిటో అర్థం చేసుకోవాలి కదా మీరు. వాళ్ళ బాధతో మీతో మాట్లాడారు, వాళ్ళ బాధ ఏమిటో మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ఏంటి ఇది, ఎందుకు ఇలా మీరు బాధపడుతున్నారు, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, హెల్త్ బాగోలేదా, లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమా, లేదా చుట్టుపక్కల ఏమైనా ప్రాబ్లమా, ఇలా రకరకాలు, మీకు లేదా మానసికంగా ఏమైనా టెన్షన్ పడుతున్నారా, మీరు ఎందుకు బెంగ పెట్టుకుంటున్నారు, ఇలా ఎన్ని ప్రశ్నలైనా వేయచ్చండి. వేసి బాధతో ఉన్న వాళ్ళ బాధని తీర్చడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళ మాటలోని భావం అర్థం చేసుకొని మనం తీర్చడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని వీళ్ళు ఎప్పుడు ఇంతే తిని కూర్చోవచ్చు కదా, అక్కర్లేవని నెత్తి మీద పెట్టుకుంటారు, వీళ్ళకి ఎందుకు హాయిగా కూర్చోవచ్చు కదా, అందరి సంగతులు వీళ్ళకే కావాలా, ఈ రకరకాలుగా డైలాగులు వదులుతారు కదా. చాలా తప్పండి అది, వదలకండి ఎవరు, పిల్లలు ఎవరైనాను, పెద్దవాళ్ళు కూడానండి. పిల్లలు ఏదైనా బాధతో చెప్పారనుకోండి అర్థం చేసుకోవాలి తల్లిదండ్రులను కూడాను. అయ్యో వాడికి ఎంత సమస్య లేకపోతే మన దగ్గర వచ్చి చెప్పాడంటే మనం బెంగ పెట్టుకుంటామని చెప్పలేదంటే ఇంత సమస్య ఉంది చెప్పాడు కాబట్టి మనం వాళ్ళ అంటే డైరెక్ట్గా చెప్పాను కదా, బాధతో ఉన్నాడు భావంతో మాట్లాడు, ఆ భావంలో అర్థం తెలుసుకొని పెద్దవాళ్ళం, బాగా తలపండిన వాళ్ళం కాబట్టి వాళ్ళకి ఓదార్పుగా ఇచ్చే మాటలు మంచి మాటలు చెప్పాలి తప్ప ఊరికి నేను ట్రాష్ పా నువ్వు ఎప్పుడే ఇంత అన్నిటికీ టెన్షన్ పడతావు అని కొట్టికండి.
ఎవరు కావాలని టెన్షన్ కొని తెచ్చుకోరు కదా. వాళ్ళ సమస్యలు ఏమిటో వాళ్ళ ఆఫీస్లోనో ఫ్యామిలీలోనో పిల్లలతోటో రకరకాలు ఉంటాయి. అందరూ అన్నీ చెప్పుకోరు. చెప్పుకున్న వాళ్ళకి ఇది పనికొస్తుందండి. నెక్స్ట్ పాయింట్, ప్రేమతో ఉన్నవాడు ఎలా మాట్లాడతాడు? ప్రేమగా మాట్లాడతాడు అంటాం మనం. ప్రేమతో ఉన్నవాడు ప్రేమగా అది ఎలాగో మాట్లాడతాడు, కానీ ప్రేమతో ఉన్నవాడు చనువుగా మాట్లాడతాడు. అవునా కదా? చనువుగా మాట్లాడతాడు. ఎందుకంటే అవతల వాళ్ళ మీద మనకి ప్రేమ ఎక్కువ ఉంది, వాళ్ళు బాగా చూడాలనో లేదా వాళ్ళకి ఏదైనా చేయాలనుకున్నాండి, వాళ్ళు ఏం చేస్తాం, ఎంతో చనువుగా అవతల వాడు కొంచెం బాధలో ఉంటాడు లేదా సమస్యల్లో ఉంటాడు, అప్పుడు చనువుగా వెళ్ళి భుజం మీద చెయ్యేసి, ఏంటి నీకేమిటి, నీ ప్రాబ్లం ఏంటి నాకు చెప్పు, నేను నీ సొంతమే కదా, నీ బెస్ట్ ఫ్రెండ్ని లేదా నీ కజిన్ని, ఏదో మీ వరస కలుపుకోండి, లేదు ఏమంటే ఏం చెప్పు, నీ సమస్య నేను తీర్చగలిగితే తీరుస్తాను, లేకపోతే లేదు. అందుకే నువ్వు అలా టెన్షన్ పడకు, నువ్వు అలా టెన్షన్ పెడితే నాకు చాలా బాధగా ఉంటుంది, నువ్వు అలా ఉంటే, నువ్వు అలా డల్గా ఉంటే నాకేంటోగా ఉంది. ఇలా ఏమైనా ఓదార్పులు చెప్తూ మాట్లాడాలండి ప్రేమతో ఉన్నవాళ్ళు. అలా మాట్లాడతారు. ఎందుకు అలా మాట్లాడతారు? వాళ్ళకి చనువు ఉండబట్టే మాట్లాడతారు. ఎంతో చనువు అంటే ప్రేమ దగ్గర చనువు ఎక్కువ ఉంటుంది. అన్నీ మనసు విప్పి చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి ప్రేమతో ఉన్న వాళ్ళు చనువుగా మాట్లాడతారు. మనం కూడా అండి ప్రేమగా ఉండి చనువుగా మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళ కష్టాలను తీర్చగలిగే అదృష్టం మనకు ఉండాలనుకోండి, మాట సాయంతోటో చేత సాయంతోటో అందరూ ఇప్పుడు మనకి ఎప్పుడో ఎప్పుడో కష్టాలు పడి లేచిన వాళ్ళం అవుతాం, లేకపోతే ఇంకా ముందు ముందర కష్టాలు రావచ్చు. మన సహృదయంతో మంచి మనసుతోటి అవతల వాళ్ళకి మనం ఏమన్నా వాడి కష్టంలో ఉన్నప్పుడు చక్కగా ప్రేమతో చనువుగా భుజం మీద చెయ్యేసి తట్టి మాట్లాడి వాళ్ళకి మనోధైర్యాన్ని ఆత్మస్థైర్యాన్ని ఇచ్చామనుకోండి, మనకి ఎంతో మన దేవుడు మనకి అలా ఇంకో మనం అదే సమస్యలోనో అంటే ఏదైనా సమస్యలో మనం ఉన్నప్పుడు దేవుడు అతన్నే పంపించవచ్చు, ఇంకొక రూపేణైనా మన ఇంకో మనిషిని పంపించి మన సమస్యల్ని తీరుస్తాడు. కాబట్టి ప్రేమతో ఉన్నవాళ్ళు చనువుగా మాట్లాడతారు, మనం కూడా చనువుగా మాట్లాడాలి. ప్రేమతో ఉన్నవాళ్ళం చనువుగా, ఎంత ప్రేమ ఉంది. ఇది ముఖ్యంగా పెద్దవాళ్ళండి. పిల్లలు సంతోషంగా ఉన్నప్పుడు వెర్రి వేషాలు వేసేస్తారు, ఇలా గెంతుతారు అలా గెంతుతారు, వీళ్ళు ఇలా 24 గంటలను ఇప్పుడు ఒళ్ళు పై తెలియకుండా ఉన్నారు, రేపొద్దున ఇంకా వీళ్ళకి బోల్డంత ఖర్చులు ఉన్నాయి, ఈ డబ్బులు ఇలా ఖర్చు పెడుతున్నారు అంటారు చాలామంది అంటాం. కానీ అలా అనకూడదండి. ఎందుకంటే వాళ్ళకి డబ్బు విలువ తెలుసు. వాళ్ళు మనకన్నా ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదన చేస్తున్నప్పుడు వాళ్ళు ఆ మాట అనడం కూడా అనవసరం. అందుకని అలా అనకూడదు. చేసుకుంటున్నారా ఎంజాయ్ చేయండి. వాళ్ళు వచ్చి ఏమన్నా చెప్తే తప్పకుండా చాలా సంతోషం అయినా, కానీ ముందు వెనక చూసి ఖర్చు పెట్టుకో, నీ సేవింగ్స్ నువ్వు పెట్టుకో, నువ్వేమన్నా ఖర్చు పెట్టుకో అని ఒక మంచి సలహా ఒకటి ఇచ్చేసి వదిలేసావనుకోండి, దాంతో వాళ్ళు ఇంకేం మాట్లాడరు. ఆ చనువుగా మన సలహా ఇచ్చే హక్కు ఉంది, చనువు ఉంచుకోవాలి వాళ్ళ దగ్గర. ఎంతసేపు వాళ్ళు రాపిడి చేసినట్టులా ఏదో సూటిపోటి మాట్లాడంటే ఆ చనువు ఇవ్వరు, హక్కు ఇవ్వరు వాళ్ళు మనకి. అందుకని ఈ చనువు హక్కు రెండు సంపాదించుకోవాలి వాళ్ళ దగ్గర. ఎలాగా మన మాటలతోటి ప్రేమగా మాట్లాడుతూ సంపాదించుకోవాలి. నెక్స్ట్ పాయింట్, కేకలు వేసినప్పుడు ఎలా మాట్లాడతారండి?
గై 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 అరుస్తూ ఉన్నాం, కొట్టడానికి వెళ్ళిపోవడం, తిట్టుతూ ఉన్నాం, పిచ్చి పిచ్చి మాటలు, చెత్త చెత్త మాటలు నోట్లోంచి వచ్చేస్తూ ఉంటాయి. అవునా కదా? అవన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. ఫస్ట్ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని పద్యం మనం చిన్నప్పుడు చదువుకున్న వాళ్ళం అందరం. ఆ కోపాన్ని మనం కంట్రోల్ చేసుకుంటే మన జీవితంలో మనం చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. అదే కోపం మనం చాలా కోల్పోతామండి. కోపం వల్ల నష్టాలు ఎక్కువ ఉంటాయి కానీ లాభాలు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి కోపం ఉన్నది మన కోపం కంట్రోల్ చేసుకుని అవతల వాళ్ళకు నిజమే కోపం వస్తుంది, ఎవరికైనా వస్తుంది. ఏదో ఒకసారి ఎప్పుడో రావడం వేరు, అస్తమానం నిల్చున్నావు, కూర్చున్నావు, పడుకున్నావు, లేదా నువ్వు అలా తిన్నావు, నన్ను పిలవలేదు, నువ్వు వెళ్ళావు, నువ్వు తిన్నావు, ప్రతి దానికి అన్నారనుకోండి, వాళ్ళకి మీకు మీ మీద విలువ వాళ్ళకి ఉండదు. వాళ్ళ నీకు చెప్పేది ఏమన్నా వాస్తవానే ఏదో ఒకటి అంటూనే ఉంటావు, నీకు ఎప్పుడు చూసినా కోపమేనో, ఎప్పుడు గొణుగుతూనే ఉంటావు, కోపంతో తిడుతూనే ఉంటావు అని ఇంకా దూరం అయిపోతారు మనుషులు. అదే కోపాన్ని మనం అదుపులో పెట్టుకుని మనం ఇంకా వాళ్ళకి కావాల్సిన సలహాలు సంప్రదింపులు ఇచ్చి, లేదంటే మన కోపాన్ని మనం పెట్టుకుని చిరునవ్వుతూ ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళు మన ఎంతో చక్కగా ప్రేమగాను ఆప్యాయతగా చేస్తారు. ముఖ్యంగా ముసలాళ్ళకని కోపం ఎక్కువ వస్తుంది. ఎంతసేపు ఏంటంటే వాళ్ళకి ఈగో ప్రాబ్లం ఎక్కువ అవుతుందండి. ఎందుకు అని అడుగుతారమ్మ మీరు. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏంటంటే, చిన్నప్పటి అదే వయసు వచ్చిన నుంచి వాళ్ళు కూడా ఏంటంటే ఇండిపెండెంట్గా బతికిన వాళ్ళకైతేను, అబ్బా నేను పెద్ద పోస్ట్లో రిటైర్ అయిన వాళ్ళకి వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే నేను ఇంత పోస్ట్లో రిటైర్ అయినా నాకు విలువ లేదంటారు. నువ్వు ఎప్పుడో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యి, ఇప్పుడు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ రిటైర్ అయిన తర్వాత బయట ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ అయినాను, ఇంట్లో నువ్వు మామూలు మనిషివే. నువ్వు ఎంత పెద్ద మినిస్టర్ అవ్వు, సీఎం అవ్వు, ఇంకెవరు అవ్వు, లేదా పెద్ద పెద్ద పొజిషన్లో సీఈఓ అవ్వు, కానీ ఇంట్లో నువ్వు మామూలు భార్యకి భర్తవే అవుతావు, పిల్లలకి తండ్రివే అవుతావు, తల్లి కొడుకు కొడుకు కూతురు అవుతావు. మరి నువ్వు ఇలాగ ఆ ఈగో ప్రాబ్లం పెట్టుకొని అవతల వాళ్ళతోటి అనవసరమైన గొడవలు తెచ్చుకొని కోపంతో మాట్లాడారనుకోండి, వాళ్ళు మీకు విలువ ఇవ్వరు, మన మాట వినరు, మన గౌరవంగా చూడరు. అంటే మనం అంటే చెప్పడం చాలా సులువే కానీ చేయడం చాలా కష్టమని. మరి పెద్ద అయ్యి కూడా మనం ఇంకా నేర్చుకోకపోతే కష్టం కదండి. చేయడం కష్టమే కానీ ప్రాక్టీస్. కోపం రాగానే ముందు మన కోపాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనం వయసు వస్తున్న కొద్దీ ఇతరుల మీద ఆధారపడి బతుకుతాం. ఇతరుల మీద ఆధారపడి బతకడం మన కోపంగా ఉందంటే మనకి ఎవ్వరు మన మొహం కూడా చూడరు. ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడతాం. కాబట్టి ముందు కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలుగుతాము. మనమే కదండి మనశ్శాంతిగా ఉంటాం, మనం మనశ్శాంతిగా ఉంటాం, మనతో ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, చుట్టాలు కానీ. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్సే అక్కర్లేదు. ఇప్పుడు మనం ఇళ్లలో ఉంటాము, పక్క వాళ్ళ మీద ఏదో గొడవ వస్తుంది, కోపం వచ్చింది, కోపం వచ్చి అరిస్తే వాళ్ళు ఏమనుకుంటారు, చిచి వీళ్ళు ఎప్పుడు ఇలాగే అరుస్తారు పాప నేను లెక్క చేయమని ఇంకోళ్ళు మన మొహం చూడరు, మనతో మాట్లాడరు, దూరంగా ఉంటారు. ఇలాగనమాట. దానివల్ల మన ఎప్పుడో మళ్ళీ మనకి అవసరం పడినప్పుడు వాళ్ళు మరి మనతో మాట్లాడని కూడా మాట్లాడరు. ఆ రోజు అన్ని మాటలు అన్నాడు, ఇప్పుడు వీళ్ళ అవసరం, వీళ్ళకి మన అవసరం పడింది అని తిట్టుకుంటూ వెళ్ళిపోతారు పక్కన. దానివల్ల నష్టపోయేది మనమే కదా. వయసులో ఉన్నవాడు ముఖ్యంగానండి 60 వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పే మాటలు నేను ఎలా ఏదొస్తే ఎలా మాట్లాడాలన్నది గురించి చెప్తున్నాను. కోపం వస్తే ఎలాగా, సంతోషం వస్తే ఎలాగా, ఎలా మాట్లాడాలో చెప్తున్నాను. సరేనా? నెక్స్ట్ పాయింట్, మంచివాడు ఎలా మాట్లాడతాడు? మంచివాడు మార్పు కోసం మాట్లాడతాడు. అంటే అక్కడ వాతావరణం అంతా చిరాకు చిరాకుగా ఉందనుకోండి, ఆ వాతావరణాన్ని మంచిగా మలుచుకోవడానికి చేస్తాడు. మార్పు, అక్కడ మార్పు రావాలి. అబ్బాయి లాభం లేదు, వీళ్ళందరూ వాదనలు ప్రతివాదనలు దిగిపోతున్నారు, గొడవలు అయిపోతాయి, అనవసరంగా పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయని చెప్పేసి అని మార్పు కోసం అని మంచి మాటలతోటి మనందరిలోనే మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. అంతేగాని ఏదో వాళ్ళు కొట్టుకుంటున్నారు, నాకు ఎందుకు వచ్చిన వాళ్ళు, నేను వెళ్ళిపోయి పుస్తకం చదువుకుంటాను, నా గదిలోనే పడుకుంటాను అనుకున్నవాడు స్వార్థపరుడు అండి. స్వార్థం అంటే పరమ స్వార్థపరుడు. ఇంట్లో ఉన్నప్పుడు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఏంటో తెలుసుకోవాలి, ఎటు నిజాయితీ ఉందో అటు మాట్లాడాలి. ఏమీ లేదు నీకు చేత కాదు, నీకు తెలుసుకోవడం ఇష్టం లేదు, వచ్చేసి వాళ్ళే టూకీగా ఇది చెప్పారనుకోండి, ఆ మాటని మార్పు చెయ్యాలి. వాళ్ళ మైండ్ నుంచి అది ఆ ఆలోచనలన్నీ పోగొట్టి మనం ఏవో మార్పు రకరకాల మాటలు మాట్లాడామనుకోండి, ఆటోమేటిక్గా వాతావరణం కూల్ అవుతుంది, వీళ్ళల్లోనే మార్పు వస్తుంది, మనలోనే మార్పు వస్తుంది. అదే మనం వాడు దెబ్బలాడుకుంటే అబ్బా భలే దెబ్బలాడుకుంటున్నారు రా అని పక్కన కూర్చొని ఇంకా వింటూ ఇంకా అవునరా వాడు ఇలా అన్నాడు, అవునరా ఇది ఇలా అందిరా, అవునరా నువ్వు ఇలా చేసావు, ఇలా రకరకాలుగా రెచ్చగొట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఆ రెచ్చగొట్టే వాళ్ళందరికీ దూరంగా ఉండి మంచి వాళ్ళు మార్పుగాను, మార్పు తెచ్చేటట్టుగాను, అంటే ఉన్న గొడవల్ని ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు కానీ పెరగకుండా చూసుకోవాలి. అలా అయ్యేటట్టు చూసుకోవాలండి. అలా చూసేది ఎవరు? మంచి వాళ్ళు అనమాట. అంటే పెద్దవాళ్ళం కూడా నేను ఇంట్లో భార్య, కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు, మనవలు ఏవో అందరూ మన పడి వచ్చిన వాళ్ళమే కదా, అందరూ అనుభవస్తులమే. వాళ్ళు పడుతున్నప్పుడు ఇంకా కోడల మీద రెండు ఎక్కించడం, లేకపోతే కొడుకు మీద అల్లుడి మీద ఎక్కించడం, మనవల మీద అవును నీ కొడుకు సరిగ్గా చదవడు, ఎప్పుడు చూసినా ఆడుతూ ఉంటాడు, ఇలా రకరకాలుగా చెప్తాం కదా. అలా చెప్పకండి. ఏ చిన్నపిల్లడ్రా ఆడుతున్నాడు, వాడికి ఏముంది, రేపొద్దున మనకు జాగ్రత్త కూర్చోబెట్టి చెప్తే సరి, అంతేగాని వాడు ఆడుతున్నాడని వాడిని ఎందుకు తిడతారు అని అది కూడా ఆ పిల్లాడు ఎదురుకుండా కూడా పక్కన పిలిచి చెప్పాలి. తర్వాత ఏంటంటే అలా చెప్పినందువల్ల మీ మీద వాడికి సదభిప్రాయం కలుగుతుంది. మీ కొడుకు, కోడలో, కూతురు, అల్లుడుకో, మనవడు వింటే మనవడికో, మనవరాలు వింటే మనవడికో, అబ్బా తాత మంచిగా చెప్పాడు కాబట్టి అమ్మా నాన్న నన్ను వదిలేశారు, ఇంకా నేను ఎప్పుడు ఇలా చెయ్యకూడదు, తాత చెప్పినట్టు మంచి నా మీద మంచి అభిప్రాయం ఉంది కదా తాతకి, ఇదే అభిప్రాయం అమ్మా నాన్న మీద కూడా వాళ్ళ మనసులో కూడా నా మీద మంచి అభిప్రాయం తెప్పిస్తాను అని తను తప్పు చేయకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు.
తర్వాత పాయింట్ అసూయ ఉన్నవాడు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడతాడు? అసూయ ఉన్నవాడు ఎలా మాట్లాడతాడు? ఎంతసేపు మనలో తప్పులు వెతుకుతూనే ఉంటాడు. మనం ఎదుగుతున్న కొద్దీ అది వెతుకుతూనే వెతుకుతూనే ఉంటాడు. దీనికి ఇంత అవసరమా, ఇప్పుడు ఇవన్నీ చెయ్యాలా? నా గురించి నేను ఎగ్జాంపుల్ చెప్తాను, నేను ఎవరు లేరు ప్రస్తుతం, కానీ ఇప్పుడు ఈ వయసులో దీనికి యూట్యూబ్ అవసరమా, ఇంత కష్టపడి చెయ్యాలా, ఎందుకు ఏమిటి చెయ్యాలి, ఎవడు అందరిలో గుర్తింపు వస్తుందా, లేకపోతే లక్షలు సంపాదించేస్తుందేమో, ఒరే అది లక్షలు సంపాదించేస్తుంది యూట్యూబ్లు పెట్టేసి కోట్లు వచ్చేస్తున్నాయి, దానికి బోల్డ్ డబ్బులు నెల అయ్యేసరికల్లాను ఓ అది ఇలా ఉంది అలా ఉంది అని చెప్పుకుంటూ ఉంటాడు. అయ్యో అసూయ వాడు అలా చెప్తూ ఉంటాడనమాట. అది పెద్దవాళ్ళు చేస్తారు. ఆ పక్కవాడు ఏదో కొంచెం ఏదో అలాగేదో కాలక్షేపం ఏదో చేస్తే వీడికి అవసరమేంటి, గొప్ప కోసం చేసేస్తున్నాడు చూడు, పడుకోవచ్చు కదా హాయిగా, కృష్ణారామ అని పెద్దవాడు అయ్యాడు కదా, ఇంకా ఎందుకు ఈ తాపత్రయాలు, తాపత్రయం ఎక్కువైపోతుంది అని అంటూ ఉంటాం మనం కూడాను. అది తప్పు మాట, అలా అనకూడదు. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరు ఓపిక బట్టి ఎవరి శక్తి బట్టి వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్తారు. కొంతమంది ఏమో 2 కేజీలు బియ్యం ఎత్తలేరు, కొంతమంది 10 కేజీలు బియ్యం ఎత్తుతారు, కొంతమంది 20 కేజీలు బియ్యం ఎత్తుతారు. వృద్ధాప్యంతో సంబంధం లేకుండానే అన్నీ చేస్తారు. చిన్న పిల్లలే 5 కేజీలు బియ్యం ఎత్తడం, అమ్మో చెయ్యి నొప్పి వచ్చిందో, అబ్బా జబ్బ పట్టేసింది అంటూ ఉంటారు. అదే చక్కగా 60 ఏళ్ళ వాళ్ళు కూడా 10 కేజీల బియ్యం సునాయాసంగా ఇలా చేతితో ఎత్తేసి ఇలా పక్కన పెట్టేస్తారు. అది ఎవరి ఓపిక, ఎవరి శక్తి, ఎవరి మనోభావాలు బట్టి వాళ్ళు చేస్తారు. చెయ్యగలము అనుకుంటే ఏ పనైనా ఎవరమైనా చేయగలరు. చెయ్యలేమంటే ఏమీ చేయలేమండి. అంటే చేసిస్తామా అంటారు. ముందు మీ ప్రయత్నం మొదలెడితే ఏ పనైనా ఎవరిమైనా చేయగలుగుతాం. ఇన్ కేస్ మీరు చేద్దామని ప్రయత్నం మొదలెట్టినా అసూయతో ఉన్నవాడు ఏం చేస్తాడంటే, నువ్వేం చేయగలవు ఊరుకోరా, నువ్వేం చేయలేవు, నువ్వు వండుకో, వాడు అలాగే చెప్తాను, నువ్వు చేయకు అనేస్తారు. ఏంటి నువ్వు ఎక్కడ చేసి పైకి వెళ్ళిపోతావో, ఎక్కడికి వెళ్ళి మంచి పేరు తెచ్చేసుకుంటావో, లేకపోతే ఏమో ఇంకేం సంపాదిస్తావో అని అసూయతో వాడు చేస్తాడనమాట. అందుకని అసూయగా ఉన్నవాడు అలా మాట్లాడతాడు. మనం అసూయగా మాట్లాడకుండా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. జ్ఞాని ఎలా మాట్లాడతాడు? మౌనంగా ఉంటాడు. చూడండి, పెద్ద పెద్ద ఋషులు కానీ పెద్ద పెద్ద జ్ఞానులు కానీ అలా మనం ఎన్ని వాగుతున్నా వాళ్ళు ఒకటే నవ్వుతూ చూస్తూ ఉంటారు అంతే, ఎక్కువ మాట్లాడరు. చెప్పిన ఒక్క సమాధానం కసక్కుమని బాణం దింపి గుండెల్లో ఒక కత్తి గుచ్చినట్టే చెప్పిస్తారు. అది మా అవతల వాళ్ళ బాధ కాదా అని వాళ్ళు ఆలోచించారు. ఎందుకంటే అవతల వాళ్ళు బాగు చేయాలని చూస్తారు. జ్ఞానం అన్న వాళ్ళు ఏంటి, అవతల వాళ్ళు బాగు చేయాలని చూస్తారు. కాబట్టి వాడు చాలా శాంతంగా మౌనంగా ఉంటూ చక్కగా మాట్లాడుతూ అవతల వాళ్ళు బాగు చేద్దామన్న ఆలోచనతోటి ఒకే ఒక్క మాట, మనం 100 మాట్లాడితే వాళ్ళు ఒక్క మాట మాట్లాడతారు. ఆ ఒక్క మాటతో మన గుండెల్లోనే కత్తి దించినట్టే. మంచి అయితే మనకు మహా ఆనందంగా ఉంటుంది. అది మనకి ఇష్టమైతే మంచి, వాడు చెప్పేది మంచే, వాళ్ళు చెడ్డ చెప్పరు. మనకి ఇష్టమైతే మహానందంగా తింటాం. అబ్బా ఏమి చెప్పేట బాబు, సుత్తి తినేసేడు అంటాం. అలా కాకుండా అతను చెప్పేది మన కోసమే, మంచి కోసమే అని ఆలోచించాలి. జ్ఞానిలా మనం కూడా మాట్లాడడం నేర్చుకోవాలి.
అసూయగా మాట్లాడకూడదు. ఇప్పుడు ఏంటంటే లాస్ట్లోని మాట కాదు, నిజానికి మాట మనిషిని మారుస్తుంది. అవునంటారా కాదంటారా చెప్పండి, ఇది కామెంట్లో పెట్టండి. నిజానికి మాట మనిషిని మారుస్తుంది, నిజమే కదా. మంచి చేసినా చెడు తెచ్చినా మాటే అంటారు కదా. మన మాట మనిషిని మారుస్తుంది. ఇప్పుడు మనం ఏదో నాళ్ళు సాత్వికంగా నవ్వుతూ చక్కగా అందరితో ఫ్రెండ్స్ తోటి చుట్టాలతోటి ఉంటాం. సడన్గా మనలో ఏదో అనారోగ్యం రావచ్చు, లేకపోతే మన టెన్షన్స్ అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు, కోపంతో చిరాకుతో మాట్లాడామనుకోండి, అయిపోయింది. వాళ్ళందరూ ఏమనుకుంటారు, వీడెంత మారిపోయాడురా, నువ్వు మొన్నటిదాకా చక్కగా ఉండేవాడు, మనకి ఏవో నాలుగు డబ్బులు రావచ్చు, నాలుగు డబ్బులు వచ్చో లేకపోతే నాలుగు పదవులు వచ్చో ఉద్యోగం చేసే పదవులు వచ్చో ఏదో అయిందనుకోండి, అప్పుడు ఏమంటారు, మొన్నటిదాకా బాగానే ఉన్నారు, వీళ్ళకి డబ్బులు వచ్చారు, కొమ్ములు బాగా ఎక్కే కొమ్ములు వచ్చాయి, బాగా కళ్ళు నెత్తికెక్కాయి, ఎలా మాట్లాడుతున్నాడో ఎలా ఉంటున్నారో వాడి ప్రవర్తన చూడు, లేని తప్పులు కూడా వెతికి చూపిస్తారు. మన మాట తీరు కూడా మారి ఉండొచ్చు, వాళ్ళకి కనిపించవచ్చు, మనకు తెలియదు. మన మాట తీరు మనం మామూలుగానే ఉన్నాం అంటాం, కానీ అవతల వాళ్ళకి కనిపించవచ్చు. మాట ఎప్పుడు మనిషిని మారుస్తుంది. అది ఇంకా మాట మన ఆలోచనతోటి. ఇంకొకటి కూడా ఉంది మాట మార్చడం అంటే, అవతల వాళ్ళ మాట బట్టి మనం కూడా మారుతాం. అవతల వాళ్ళు బాగా ప్రేమగా మాట్లాడితే మనం ప్రేమగా ఉంటాం, అవతల వాళ్ళు రఫ్గా ఉంటే మనం రఫ్గా ఉంటాం. మనిషిని మార్చడం అంటే అదే, అంతకన్నా వేరేం కాదు. మాట బట్టి మాట మనిషిని మారుస్తుంది. అలాగే మౌనంగా అంటే మనస్సు మారుతుంది, అంతే కదండి. ఏవో అవుతూ ఉంటాయి మన మనసులో రకరకాలు వస్తూ ఉంటాయి ఆలోచనలు, వీళ్ళతోటి వాళ్ళతోటి ఇలా అనేద్దాం అలా అనేద్దాం అంటాం. కానీ అప్పుడు మనం మౌనంగా ఉన్నాం అనుకోండి, మన మనస్సుని ప్రశాంతంగా ఉంచడం కోసం అవన్నీ పక్కకు పెట్టి మనసుని ఇంకోవైపు దారి మళ్ళించామనుకోండి, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. మౌనం ఎప్పుడు మనసుని చక్కగా ప్రశాంతపరుస్తుంది. ఎక్కువ మాట్లాడామనుకోండి గ్యారంటీగా గొడవలు వస్తాయి, గ్యారంటీగా ఏదో ఒక మాట వాళ్ళు అన్నారని వీళ్ళు, వీళ్ళు అన్నారని వాళ్ళు, ఎలక పిల్లి కుక్క కదా ఇలా కొట్టుకున్నట్టే అవుతాయి. కాబట్టి మౌనం ఎప్పుడు మనిషిని మారుస్తుంది అన్నమాట, మనస్సును మారుస్తుంది. కాబట్టి ఇవండి ఇవాళ నేను చెప్పాలనుకుంటున్నవి. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పొడుపు కథ అడుగుదామా? పొడుపు కదండి. అమ్మాయి ముందు ధైర్యంగా నిలబడి విజిల్ వేసేది ఎవరు? మళ్ళీ అడుగుతున్నాను, అమ్మాయి ముందు ధైర్యంగా నిలబడి విజిల్ వేసేది ఎవరు? జవాబు పెట్టండి. చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్లో జవాబులు పెట్టండి తప్పకుండా. నాకు ఇలాగ సరదాగా ఉంటే మనం ఎంతసేపు మాటలు ఇవి ఎలాగో చెప్పుకుంటూ ఉంటాం, కొంచెం మన మైండ్ కూడా కొంచెం ఆలోచన శక్తి వస్తుంది, కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. సరదాగా ఇలాగ ఆటలాడుకుంటూ ఉందాం. ఇంకా ఇంకా మా ఆటలు మారుస్తాను, నాకు కొంచెం టైం దొరకట్లేదు, రోజు అనుకుంటున్నాను కానీ కొంచెం టైం సరిపోవట్లేదు. ఇంకా మంచి మంచి క్వశ్చన్స్ కానీ లేదా చిన్న చిన్న గేమ్స్ లాగా కానీ ఆడుతూ ఉందాం సరదాగా. అందరూ పెద్దవాళ్ళు, ముఖ్యంగా పెద్దవాళ్ళు, నాకు తెలిసినందుకు నేను ఊహించినందుకు పెద్దవాళ్ళు చూస్తున్నారని తెలుస్తుంది, పిల్లలు కాకుండాను.
పెద్దవాళ్ళకి తగ్గ గేమ్స్, పెద్దవాళ్ళకి తగ్గ మంచి మంచి చిలిపి ప్రశ్నలు, పొడుపు కథలు, ఇవన్నీ తెలుసుకుందాం. ఓకేనా? అందరికీ మళ్ళీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you, bye bye. ఇందులో మధ్య మధ్యలోని నేను కొంచెం మా అపార్ట్మెంట్లో మేము ముగ్గులు వేసాము, మేము కిట్టి పార్టీ చేసుకుని, ఇవన్నీ రేపు పెడతాను. మా అలాగే కిట్టి పార్టీ కాదు, సారీ, మా అపార్ట్మెంట్లో మేము అందరం కూడా గెట్ టుగెదర్ చేసుకున్నాము. ఇవన్నీ రేపు వీడియో పెడుతూ మరి కొన్ని మంచి మాటలతో రేపు కలుస్తాను. Thank you, bye bye.